నవంబర్ 23వ తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకైతే రాహువు అనేది అన్ని శుభ వార్తలు ఇవ్వబోతున్నారు. వీళ్ళకి 10 సంవత్సరాలుగా రాహువు చేస్తున్న కష్టాలన్నీ పోయి ఇప్పుడైతే రాహువే వీళ్ళకి మంచి చేస్తున్నారు. మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి రాహువు లాభస్థానంలో ఉండటం వల్ల 8 నెలల పాటు శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాలు కోరుకున్న ప్రదేశాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి లాభాలు ఉంటాయి. ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. చేసే ప్రతి పనిలోనూ విజయమే వీళ్ళకి వరిస్తుందని చెప్పాలి. ఇంకా వృషభ రాశి వాళ్ళకు కూడా రాహువు దశమ స్థానం నుండి సంచారం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సొంత ఇల్లు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్లి వార్తలు అయితే వస్తాయి. పెళ్లికి సంబంధించినవన్నీ కూడా జరుగుతాయి. ఆస్తి వివాదాలు కూడా వీళ్ళకు పరిష్కారం అవుతాయి. ఇక సింహరాశి వాళ్ళకు కూడా రాహువు సప్త స్థానంలో ఉండటం వల్ల అపర కుబేరులయ్యే అవకాశం ఉంటుంది. ఏర్పడే రాజయోగాల కారణంగా గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి.